నమస్తే, welcome to Z B nine news. Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భూ తగాదాల కారణంగా ఏకంగా ప్రజలకు రక్షణ ఉండాల్సిన కౌన్సిలర్లే దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. జమ్మికుంట పరిధిలోని మూడో వార్డు కౌన్సిలర్ ప్రభుత్వ భూమిలో అక్రమంగా బోరు వేయిస్తున్నారని అదే వార్డుకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఆరోపించారు. ఈ విషయాన్ని రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఆ స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని ఆదేశించారు. బోరు వేయడం కూడా నిలిపివేయాలని హెచ్చరించారు. దీంతో ఆగ్రహానికి గురైన కౌన్సిలర్ మేడిపల్లి రవీందర్ ఫిర్యాదు చేసిన వారిపై ఇనుపరాడుతో దాడి చేశాడు.
నాలుగు వందల ఇరవై రెండు ధర్మారం శివారులోని నాలుగు వందల ఇరవై రెండు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి. అతను సర్పంచ్, వాళ్ళ భార్య సర్పంచ్ కూడా మేము వార్డు మెంబర్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో దానికి పర్మిషన్ ఇచ్చినాం. అతను ఆపిందే ఇదంతా. ఆ గవర్నమెంట్ ల్యాండ్ కలిసిందని చెప్పి ఆపిండి. ఇప్పుడు దానిలో అక్రమంగా నిర్మాణం చేస్తారు. కొత్త బోర్ వేస్తారు, పాత బోర్ అని చెప్పి రకరకాలు చెప్తారు. వాళ్ళకి ఎలాంటి లేదు. ఆ ఇల్లు డాక్యుమెంట్ ఉన్నది కూడా వేరే అతను పేరు మీద ఇతను తీసుకుని నేను కొన్నా అంటుండు, కానీ దానికి ఎలాంటి ఆధారం లేదు, బోరు పర్మిషన్ లేదు. ఇప్పుడు ఏమైనా మాట్లాడితే దానికి అర్థం పర్థం లేకుండా పిచ్చి లేచినట్టు అన్నీ ఇష్టం ఉన్నట్టు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతారు. వల్గర్ లాంగ్వేజ్ ఎవడైనా మాట్లాడతాడు.
లంజవాడక, పిచ్చేవనికి లేచిందిరా, పిచ్చి లంజవాడక, ఓన్ కాన్ పిచ్చి లంజవాడక, పిచ్చి లంజవాడుకో నువ్వు.
వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడు. ఇది ఇక మనిషి పుడత పుడితే ఒక నీతి నిజాయితీగా ఆధారం చూపించాలి.
ఆఖరి బెల్లం ముచ్చదాగిన నువ్వురా రే. మళ్ళా నన్ను అంటావేంద్రా లంజవాడుగా, పిచ్చనంటావేంద్రా లంజవాడుగా?
ఏ లంజోడు మంచిగా మాట్లాడు నువ్వు.
పిచ్చోడికి లేచిందిరా లంజవాడుగా, పిచ్చోడికి లేచిందిరా, పిచ్చోడికి లేచిందిరా, పిచ్చోడికి లేచిందిరా, పిచ్చోడికి లేచిందిరా లంజవాడుగా, పిచ్చోడికి లేచిందిరా, పిచ్చోడికి లేచిందిరా, పిచ్చోడికి లేచిందిరా లంజవాడుగా, పిచ్చోడికి లేచిందిరా.
ఏ మరి పిచ్చి అంటున్నావు? ఏ అవని తెల్లని
నిన్ను ఏమన్నా
ఏ సంపాదన
లంజ కొడుకా, నీ నాన్న లంజ కొడుకా, మిమ్మల్ని మీ జోలికి వచ్చిందా లంజ కొడుకా? పిచ్చోడికి లేచిందిరా. మీరు ఎవరు కాదు మీరా మీ జోలికి వచ్చిందా? అరే లంజ కొడుకా, మీరే అమ్ముకుంటారా, మీరే కంప్లీట్ చేస్తారా లంజ కొడుకా?
మీరు లంజ దొంగ లంజడుకులారా, మీరు కాదురా చేసింది. మళ్ళీ మనిషి అయ్యో పొలగానికి రక్తం బాగా వెళ్తుంది కాదు.
అయ్యా అయ్యా,
అరే అరే దా దా అన్నా.
నా మీద కేసు పెట్టుకుంటా
అరే హాస్పిటల్ తీసుకో.
ప్రతిసారి ఇదే, ప్రతి కాడ ఇది. ఆ, ఎన్నారా మీరు మమ్మల్ని చేసింది?
దా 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 దా
ఆ? ప్రతిసారి ఇదే పాట. ఏ గినాక వరి గినాక వరి బిడ్డ గిట్ట తీసుకోపోదురా.
బండి బండి బండి
పోతే పోతాం పో, గంట అంత మంచి మాకు కానీ తెలియదు. లంజడుకులు ఇంట్లో ఉన్న మనుషులు తీసుకొచ్చి బయట ఎత్తారు దొంగ లంజడుకులు.
బయట బయట వారు దిగుతారు, ఇంట్లో ఉన్న వాళ్ళని బయట వారు దిగుతారు కదా, గాయగా చేస్తారు.
చేసింది మీరు. పర్మిషన్.